సో బెండకాయ జ్యూస్ చాలా రకాల అనారోగ్య సమస్యలను ఇది ఇట్టే తీసేస్తుంది. అయితే బెండకాయ జ్యూస్ తయారు చేసుకోవడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి, సో దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, మరి ఏ ఏ అనారోగ్య సమస్యలకు ఎలా తీసుకోవాల్సి ఉంటుంది, సో వివరాలు తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ vegetable therapist and Sun Spiritual Society founder Vikramaditya గారు. గురుగారు నమస్కారం అండి.
సూర్యోస్మి అమ్మ.
గురుజీ, బెండకాయలు మైండ్కి బాగా పనిచేస్తాయని చెప్తూ ఉంటారు. అయితే వెజిటబుల్ థెరపీలో దీనికి చాలా ప్రత్యేకమైన స్థానం ఉంది. ఈ జ్యూస్ తీసుకోవడం వల్ల చాలా రకాల అనారోగ్య సమస్యలు తగ్గిపోతాయని చెప్తూ ఉంటారు మీరు. సో మరి ఇంగ్రీడియంట్స్ అంటే ఏంటి జ్యూస్ ప్రిపరేషన్కి, సో దీన్ని ఎలా తీసుకోవాలి, ఎలా తీసుకుంటే ఎటువంటి అనారోగ్య సమస్యలు తగ్గిపోతాయి?
ఫస్ట్ దీనికి ఇంకొక పేరు ఉంది.
అవును, లేడీ ఫింగర్
ఏం పేరమ్మా మరి? అంటే ఇది ఆడవాళ్ళ ఫింగర్లా ఉందా?
అంటే అది చాలా సెన్ సున్నితంగా ఉంది.
సున్నితంగా ఉంది. అంటే అందులో ఉండేటువంటి కార్టిలేజ్ గమ్ము అంటే మళ్ళీ ఇది ముదిరితే బెండకాయ ముదిరిన అబ్బాయి బ్రహ్మచారిని ముదిరిన బాగోదు అంటారు. అంటే ఇది లేతగా ఉన్నప్పుడు దీంట్లో అద్భుతమైనటువంటి గుణాలు, ఆ కార్టిలేజ్ ఆ గమ్ము ఏదైతే ఉందో అది చాలా విశేషంగా పనిచేస్తుంది. మనం మన శరీరంలో మానవ దేహంలో గ్లాండ్స్ గురించి మాట్లాడుకున్నాం. ఎండోక్రైన్ గ్లాండ్స్ థైరాయిడ్ గ్రంథిని పనిచేపిస్తాయి. అలాగే ఇది ఎక్సోక్రైన్ గ్లాండ్స్ శరీరంలో. దీనికి లేడీస్ ఫింగర్ అని పెట్టడానికి కారణం ఏంటి అంటే ఆడవాళ్ళ శరీరం సున్నితంగా ఉంటుంది, మృదువుగా ఉంటుంది. ఇది కూడా అలాగే పైన లైట్గా నూగు ఉంటుంది, చూడడానికి కూడా చాలా స్మూత్గానే ఉంటుంది. లోపల ఇది విరిగి విరిచిన తర్వాత కూడా అందులోంచి వచ్చే గమ్ ఏదైతే ఉందో అది మనల్ని అంత సున్నితంగా తయారు చేస్తుంది. ఇప్పుడు ఇప్పుడున్నటువంటి జనరేషన్లో మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, మీకు ఎముకలు అరిగిపోయినాయి. ఎముకలు ఏమైనా అరిగిపోయిందంటే సైజు తగ్గుతున్నారా? నొప్పులు వస్తున్నాయి. అంటే ఆ మధ్యలో ఈ ఎముకకి ఎముకకి మధ్యలో ఏదైతే గమ్ము ఉంటుందో ఆ గమ్ము అరిగిపోవడం అంటే అంటే అదేమన్నా మెటల కాదు కదా, అది డ్రై అయిపోతుంది, డిహైడ్రేట్ అవుతుంది. దానివల్ల అక్కడ గ్యాప్ ఏర్పడి చూడండి మనకి చిన్నప్పుడు సైకిల్ ఫెడల్ చూసారా, దానికి ఇది రాస్తారు, గీజు రాస్తారు.
అవును
పెద్ద చక్రానికి వెనకాల చిన్న చక్రానికి పళ్ళ చక్రాలకి గీజు రాయటం వల్ల ఏమవుతుంది, స్మూత్గా తిరుగుతుంది.
అవును.
కొన్ని కొన్ని సైకిల్ సౌండ్స్ వస్తూ ఉంటాయి. ఎందుకు సౌండ్ వస్తుంది అంటే అంటే ఇక్కడ మోకాళ్ళలో సౌండ్ వస్తుంది, మోకాళ్ళు నొప్పులు వస్తున్నాయి అంటే ఏంటి ఇక్కడ అర్థం?
ఆ గ్రీజ్ తగ్గిపోయింది. ఎస్,
గమ్ము డిహైడ్రేట్ అయిపోయింది, కార్టిలేజ్ అనేది తగ్గిపోయింది. అది ఎందుకు తగ్గిపోయింది?
మనం మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయని హాస్పిటల్కి వెళ్ళగానే వాళ్ళు ఏం చేస్తారు, నీ రీప్లేస్మెంట్ ఆపరేషన్ చేసే మధ్యలో ఆర్టిఫిషియల్ దాంతో తయారు చేసిన దాన్ని పెట్టేస్తారు.
అవును
ఇక దానికి ఈ ఈ న్యాచురల్ గమ్ అవసరం లేదు, అది ఆర్టిఫిషియల్గా ఉంటుంది.
అవును అవును
కొంతమందికి అక్కడ ఇంజెక్షన్స్ చేయడం ద్వారా కూడా రీప్లేస్ చేసి ట్రీట్మెంట్లు చేస్తున్నారు. అది కొంచెం ఎక్స్పెన్సివ్, బాధాకరం. అన్వాంటెడ్ మెటల్ బయట నుంచి తీసుకొచ్చిన దాన్ని లోపల ఇంజెక్ట్ చేయడం వల్ల ఒక శరీరం ఇబ్బందిగా ఉంటుంది. దోమ మన శరీరం మీద వాలి తన తొండాన్ని లోపలికి పంపిస్తేనే మనకి నొప్పి వచ్చి దోమని చంపుతున్నాం అంటే బ్రెయిన్ చెప్తుంది. మరి ఒక అన్వాంటెడ్ బయట నుంచి తయారు చేసిన ఒక మెటల్ని లోపల పెట్టినప్పుడు శరీరం ఎంత అన్కంఫర్టబుల్గా ఉంటుంది.
ఎస్
అలాంటివి ఏమీ ఉండకుండా ఉండడానికి బెండకాయ దోహదం చేస్తుంది. అంటే శరీరానికి అవసరమైనటువంటి ఆ తేమతత్వాన్ని, ఆ జిగురు, అంటే మనకి చర్మానికి కండరాలకి మధ్యలో ఏదైతే అవసరం, కళ్ళు ఉన్నాయి కొంతమందికి డ్రై డ్రై అయిపోతుంటాయి, ఇది తగ్గిపోవడం వల్ల. అలాగే చెవులలో వినికిడి, అంటే ఎంత ఉండాలో మాయిశ్చరు అంత ఉంటేనే వాళ్ళు హ్యాపీగా ఉన్నట్టు. ఇది డిహైడ్రేట్ ఎందుకు అయిపోతుంది అంటే మనకిప్పుడు స్పైసీ ఫుడ్ బాగా ఎక్కువ అలవాటు అయిపోయింది.
ఎస్
అంటే స్పైసీ అనగానే మంచిదే, అది మనం మిరియాల రూపంలో తీసుకుంటే అది ఆరోగ్యానికి కూడా మంచిది. కానీ మనం అంతా ఏం చేస్తున్నాం, పచ్చిమిర్చి అలాగే చిల్లీ సాసు, సాసు రూపంలో మళ్ళీ కోసుకోవడానికి ఏ టైం పట్టేద్దని చిల్లీ సాసు, అలాగే ఎండుమిర్చి, ఎండు కారం, ఎండు మిరపకాయలతో చేసినటువంటి ఇవి అధికంగా వాడడం వల్ల మన శరీరంలో అవసరానికి ఉండాల్సినటువంటి కార్టిలేజ్ గమ్ ఏదైతే ఉందో అది డిహైడ్రేట్ అయిపోతుంది.
అవును
తద్వారా మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, జాయింట్ల నొప్పులు, ఈ నొప్పులన్నీ వస్తుంది. దీని అంతటికీ కారణం మనం అధికంగా పచ్చిమిర్చి వాడటం, శరీరానికి అవసరమైనటువంటి నూనెలు, మాయిశ్చర్, అది ఇప్పుడు ఎలాగా మన వల్ల అవ్వట్లేదు. వేరుశనగ నూనె, నువ్వుల నూనె వాడడానికి కుదరట్లేదు. ఆర్టిఫిషియల్ ఆయిల్స్ మనం వాడేవన్నీ కూడా ఆర్టిఫిషియల్ ఆయిల్స్. ఆ ఆయిల్ వాడడం వల్ల శరీరానికి ఎంత అవసరమో, గుండెకి ఎంత అవసరమో అవి ఏమీ దొరకట్లేదు.
అవును
దాని ద్వారా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఇక మరి కుదరదు అన్నప్పుడు ఏం చేయాలంటే ఆల్టర్నేటివ్గా రెగ్యులర్గా ఇది మనకి బెండకాయ, అంటే ఇంతవరకు మీరు ఎప్పుడూ కూడా కర్రీ గురించి వండుకుంటారు, బెండకాయ కర్రీ, బెండకాయ ఫ్రై అంతే తప్ప బెండకాయ జ్యూస్ అనేది నిజంగా ఆయుర్వేద వైద్యంలో దీన్ని మనకు అందించిన ఋషులకి మనం చేతులెత్తి దండం పెట్టాలి.
ఎస్ అవును జ్యూస్ అయితే ఎస్ ఎస్
చాలా అద్భుతం అమ్మ. గొంతు పొడి ఆరిపోతూ ఉంటుంది మనం ఎక్కువగా మాట్లాడడం వల్ల. అంటే మనకి ఎక్కువ మాట్లాడాలనుకున్నప్పుడు ఎలా ప్రిపేర్ అవ్వాలి దీన్ని నిత్య జీవితంలో, అంటే స్టేజెస్ మీద మాట్లాడేవాళ్ళు, లేకపోతే సింగర్స్ ఎక్కువ పాటలు పాడేవాళ్ళు, లేకపోతే కొంచెం ఎక్కువగా బయట ప్రచారంలో తిరిగేవాళ్ళు రెగ్యులర్గా బెండకాయ జ్యూస్ తీసుకోవడం వల్ల శరీరం ఏదైతే ఉందో అది డిహైడ్రేట్ అవ్వకుండా మనల్ని రక్షించుకోవడానికి అద్భుతంగా పనిచేస్తుంది ఇది బెండకాయ జ్యూస్.
ఓకే, అయితే ఈ సమ్మర్లో ఇది ఖచ్చితంగా తీసుకోవాల్సిందే.
అంటే మనం మనం వాడే ప్రతి కాయగూర కూడా మనకి నిత్య జీవితంలో ప్రతిరోజు అవసరమే. మనం నెలకొకసారి చెప్పాం కూరగాయలు, అలాగే వారంలో ఒక్కొక్క రాశికి ఒక్కొక్క గ్రహానికి సంబంధించి కూడా ఉన్నాయి. మనం నెక్స్ట్ రాశి ఫలాలు మాట్లాడుకున్నప్పుడు అక్కడ చెబుదాం.
ఎస్
ఇప్పుడు ఇది ప్రతినిత్యము కూడా అవసరమే. అందుకని మనకు చాలా రకాలు ఉన్నాయి, చాలా రకాల కాంప్లికేషన్స్ ఉన్నాయి. వాటిని అన్నింటినీ బేస్ చేసుకుంటూ మోకాళ్ళ నొప్పులతో బాధపడే వాళ్ళకి, అలాగే వినికిడి శక్తి తగ్గిపోతుంది, చెవులు సరిగ్గా వినపడట్లేదు వాళ్ళు అనేటి వాళ్ళకి ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది.
ఎస్, అయితే బెండకాయ జ్యూస్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అంటే ఏంటి గురూజీ?
అమ్మ ఒక అంటే అవసరాన్ని బట్టి, సమస్యను బట్టి ఒక మీడియం సైజు బెండకాయలు, అంటే చిన్న పెద్ద సైజులు ఉంటాయి కాబట్టి ఒక ఐదు బెండకాయలు సరిపోతాయి.
ఓకే ఓకే, సో దీనికి కూడా మజ్జిగ యూస్ చేస్తామా?
చిన్న చిన్న ముక్కల కింద కట్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ మజ్జిగ.
ఓకే
అంటే ఏమీ లేదు, వాటిలో ఉన్నటువంటి గుణాలని ఇంకొంచెం ఎక్కువగా పొందడానికి మనం మజ్జిగ, ఇంకా అవకాశం ఉంటే చెరుకు రసం వాడితే ఇంకా మంచిది.
ఓకే, చెరుకు రసం అంటే diabetes లేని వాళ్ళు చెరుకు రసం యూస్ చేయొచ్చు అంటారు.
చాలా అసలు ఒరిజినల్గా diabetes అనేది ప్రాబ్లమే కాదు, దానికి చెరుకు రసానికి ఎలాంటి సంబంధం లేదు. అది ఆర్టిఫిషియల్ స్వీట్ కాదు, న్యాచురల్ తీపి కాబట్టి దానివల్ల ఇబ్బంది ఏమీ లేదు, ఎవరైనా సరే తీసుకోవచ్చు.
ఎస్, ఎప్పుడైతే మనం చెరుకుని ప్రాసెస్ చేస్తామో అప్పుడు ఆర్టిఫిషియల్ అవుతుంది.
దా అవును. ఇంకొకటి ఏంటి అంటే చాలామందికి ఇప్పుడు ఇప్పుడున్నటువంటి సమస్య హై బీపీ.
ఎస్,
బీపీ సమస్యకు కూడా ఇది అద్భుతంగా చెక్ పెడుతుందమ్మా. ఎందుకంటే రక్
సో బీపీ లేని వాళ్ళంటే ఎవరు లేరు గురూజీ.
హండ్రెడ్ పర్సెంట్ చాలామందికి బీపీ ఉంది. రెగ్యులర్గా బెండకాయ జ్యూస్ తాగి మీరు
హై బీపీ సమస్య చాలా మందిని వేధిస్తుంది.
అవును
సో అలాంటి వాళ్ళు ఎట్లా తీసుకోవాలంటారు ఈ జ్యూస్ని?
సేమ్ ఇప్పుడు అంటే అందరికీ ఒకటే కార్టిలేజ్ ప్రాబ్లం. అంటే ఇప్పుడు ఈ మోకాళ్ళ నొప్పులతో బాధపడే వాళ్ళకు కూడా బీపీ ఫ్లక్చువేషన్స్ ఉంటాయి. ఇంకొకటి ఇలా అంటే వాళ్ళు అనుకోకపోవచ్చు, సాటిస్ఫాక్షన్, సంతృప్తి లేని వాళ్ళకి హై బీపీ వచ్చే అవకాశం ఉంటుంది లైఫ్లో.
ఓకే.
అంటే దేనికి అంటే చాలా రకాలు ఉంటాయి. పొద్దుటే టిఫిన్ పెట్టినప్పుడు సాటిస్ఫాక్షన్, తృప్తిగా అనిపించాలి, చాలు కడుపు కడుపు నిండా భోజనం చేసాం, తృప్తి అనేది ఉండాలి. ఆ తృప్తి అనేది చూడండి మనకి చప్పిడి పెరుగన్నం తిన్నాం అనుకోండి, చప్పగా తృప్తి ఉంటుందా? ఆ తృప్తి కోసం ఏమేస్తారు అందులో?
ఉప్పేస్తాము.
అంటే మీరు ప్రతి వంటలోనూ ఉప్పు ఎందుకు వేస్తాం అంటే ఆ తృప్తి కోసం.
అవును,
ఇప్పుడు బీపీ వచ్చిన వాళ్ళకి ఏం మానేయమంటారు అంటే వాళ్ళకి ఏమైంది, తృప్తి స్థానంలో అంటే ఆ ఫీలింగ్, ఆ ఎమోషన్ ఏదైతే ఉందో దాంట్లో అవకతవకలు ఉన్నాయి కాబట్టి వీళ్ళు ఉప్పును మాన్పించేస్తారు.
సాల్ట్ మానేయమని చెప్తారు.
ఇక ఉప్పును మానేసి వంటలు తింటున్నప్పుడు ఇక ఆ జీవితానికి ఇంకా సాటిస్ఫాక్షన్ ఎక్కడ ఉందమ్మా?
ఎస్ గురూజీ.
జీవితం కోల్పోయినట్టే. ఆ చప్పిడి తిండి తినాలా, అని వాళ్ళు ఎంతో బాధపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి బెండకాయ అద్భుతంగా పనిచేస్తుంది. హ్యాపీగా తృప్తిగా భోంచేస్తే మనసు ప్రశాంతంగా ఉంటుంది, అన్ని నొప్పులు పోతాయి.
ఎస్, ఖచ్చితంగా గురూజీ. సో మోకాళ్ళ నొప్పుల సమస్య కూడా ఈ మధ్యకాలంలో చాలా చిన్న వయసులోనే వేధిస్తుంది.
అందరికీ అందరికీ ఈ పచ్చిమిర్చి అధికంగా వాడడం ద్వారా ఆ బోన్స్లో ఉండాల్సినటువంటి కార్టిలేజ్, ఎముకల మధ్య ఉండాల్సినటువంటి సాంద్రత సరిగా లేక అందరూ ఇబ్బంది పడుతున్నారమ్మా.
ఎస్, ఖచ్చితంగా గురూజీ. ఒక ఫైవ్ అలా బెండకాయలు తీసుకున్నాము మనము.
ఎక్కువ కూడా తీసుకొచ్చామా, అది ఎంత అవసరం అంతే బాడీ ఉంచుకుంటుంది, మిగతా అట్లా ఎలిమినేట్ చేసేస్తుంది. ఇది న్యాచురల్ కాబట్టి ఇబ్బంది ఏమీ లేదు.
ఓకే, ఎస్,
ఇంకొకటి చాలామంది ఈ వీటి మీద మరి కెమికల్స్ పిచికారీ చేస్తున్నారు. మరి
తీసుకోకూడదు.
ఇప్పుడు మనం మనుషులం కెమికల్స్ని తట్టుకోలేము. అది
ఒక ప్లాంట్, ఒక వెజిటబుల్.
దీని జీవితం ఎంత ఉంటుందమ్మా కదా.
అవును, స్మాల్.
మరి మనమే తట్టుకోలేనప్పుడు అదే పిచికారీ మందు ప్రభావం కెమికల్స్ స్ప్రే చేస్తున్నారు, దీన్ని ఎలా తట్టుకుంటుంది అది?
ఎస్
అంటే దీనికి అది అది అంత దీనికి అంత ప్రమాదకరం కాదు, అది మనిషికి ప్రమాదకరమేమో, దీనికి అంత ప్రమాదకరం కాదు. ఒకవేళ ప్రమాదకరం అయితే ఈ బెండకాయ ఇంత నిగనిగలాడుతూ ఉండదు. అంటే మొక్కలు తట్టుకునేంత కెపాసిటీ మాత్రమే వాటికి ఉంటుంది. మొక్కలు ఏవి కూడా అన్వాంటెడ్గా అవి తీసుకోవు.
ఎస్
మీరు నేలలో వేస్తే డైరెక్ట్గా అవి కెమికల్ని తీసుకోదు. మట్టిలో ప్రాసెస్ జరిగిన తర్వాత మట్టిలోంచి ఎయిటీన్ మైక్రో న్యూట్రిషన్స్ కింద మార్చుకుని వేళ్ల ద్వారా తీసుకుని కాయ కనిపిస్తుంది.
ఎస్
ఒకవేళ పైన జల్లితే అది కొంతవరకు ప్రమాదం అవుతుంది కాబట్టి చింతపండు రసంతో ఉప్పు నీళ్ళలోనూ శుభ్రం చేసుకోవడం ద్వారా ఆ సమస్యని మనం అధిగమించవచ్చు.
ఓకే,
ఎలాంటి ప్రమాదం లేదు. ప్రకృతి సహజమైనటువంటి బెండకాయ మీరు ఎలాంటి ప్రాసెస్ చేసినా దానికంటూ ఒక సృష్టి ధర్మం ఉంది, దాన్ని అది ఫాలో అవుతుంది కాబట్టి మనకి ఎలాంటి ప్రమాదం లేదు.
ఎస్, ఖచ్చితంగా గురూజీ. సో బెండకాయలు యాడ్ చేసాము. సో అండ్ అల్లం ముక్క కూడా, ఒక చిన్న అల్లం ముక్క.
చిన్న ముక్క అంగుళం. ఇంకోటి ఏంటంటే మనిషికి అహంకారం వస్తుంది. నేను అంటే ఇప్పుడు vikramaditya వెజిటేబుల్ థెరపీ, ఇది నేను నేను అనుకున్నప్పుడు ఎస్ అని గర్వం వస్తుంది. ఇది నేను కాదు, లోపల ఉన్నటువంటి ఆత్మ. ఇది కేవలం ఒక ఇన్స్ట్రుమెంట్. vikramaditya అనేది ఒక ఇన్స్ట్రుమెంట్ నేమ్. లోపల ఉన్నటువంటి ఆత్మకారకుడు మీలో ఉన్నటువంటి ఆత్మకి ఒక నాలెడ్జ్ని షేర్ చేస్తుంది.
ఎస్,
మనం ఇద్దరం ద్వారా చూసేటువంటి సౌర కుటుంబంలో ఉన్నటువంటి సభ్యులకి అందజేస్తున్నాం. ఇది నేను కాదు ఆత్మని. అంటే ఆత్మ సంతృప్తి ఎప్పుడు వస్తుందంటే నేను కాదు అన్నప్పుడు ఆత్మ సంతృప్తి వస్తుంది.
అవును
నా కోసం నేను అనే దానికోసం పోరాడుతుంటే సాటిస్ఫాక్షన్ ఉండదు ఎప్పుడు జీవితానికి.
అవును,
ఇది దాన్ని నేర్పిస్తుంది.
ఓకే.
బెండకాయ రెగ్యులర్గా జ్యూస్ చేసుకుని తాగడం ద్వారా ఆ ఆత్మ చైతన్యం, ఆత్మ సంతృప్తి వస్తుంది.
సో బెండకాయలు అల్లం ముక్కలతో పాటు కొంచెం మనం జనరల్గా ఎప్పుడు మజ్జిగ యాడ్ చేస్తాము.
మజ్జిగ కంపల్సరీ
సో మీరు అన్నట్టుగా చెరుకు రసం కూడా యాడ్ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
సో ఇది కూడా మార్నింగే తీసుకోవాలంటారా గురూజీ?
అంటే బిఫోర్ ఫుడ్ అమ్మా, కొంచెం ఎంటీగా, అంటే మార్నింగ్ ఎందుకు తీసుకోవాలంటే ఇప్పుడు రీప్లేస్ చేయాలనుకుంటున్నాం మనం. ఎయిటీ పర్సెంట్ ఆల్కలైన్ ఫుడ్ బాడీకి అవసరం.
కొంచెం వాటర్ వేద్దాం.
జిగురుగా ఉంటుంది కదా, అందుకని చిక్కగా ఉంటుంది,
సంథింగ్ ఇది.
చిక్కగా ఉంటుందమ్మా.
అవును గురూజీ. సో ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ దీనివల్ల అయితే
అంటే శరీరానికి ఒక రకమైనటువంటి మాయిశ్చర్ని ఇస్తుంది, చర్మాన్ని రక్షిస్తుంది.
చాలా చక్కటి
టేస్ట్ చాలా టేస్ట్ అద్భుతంగా ఉంటుందమ్మా. అంటే ఇప్పుడు ఇందా మనం
బెండకాయ జ్యూస్ రెడీ. అయితే దీనిలో మనం జనరల్గా
సరిపడా సాల్ట్, సైంధవ లవణం,
ఎస్ సైంధవలాను
అలాగే మిరియాల పొడి అమ్మా. ఇంకొంచెం మిక్సీలో ఇంకొంచెం ఎక్కువసేపు తిప్పితే మీకు ఈ జిగురు కూడా కొంచెం తగ్గుద్ది.
ఓకే, ఎక్కువసేపు తిప్పితే
ఎక్కువసేపు మిక్సీలో తిప్పాలి, తిప్పితే కొంచెం ఆ జిగురుతనం అనేది కూడా ఇంకొంచెం తగ్గుతుంది. తాగడానికి చాలా బాగుంటుందమ్మా. అద్భుతమైనటువంటి బెండకాయ జ్యూస్. మోకాళ్ళు అరిగిపోయినాయి, గుజ్జు అరిగిపోయింది, లేకపోతే వెన్నెముకలు మధ్యలో అరిగిపోయినాయి, ఇలాంటివన్నిటికీ ఇది అద్భుతమైనటువంటి మందు.
అవును. అంతేకాదు బీపీ.
అద్భుతంగా ఫస్ట్ చాలా అంటే మ్యాక్సిమం చిన్న పెద్ద అని తేడా లేకుండా ఆ బీపీ ఫ్లక్చుయేషన్స్ ఎవరికైతే ఉన్నాయి, ఎందుకంటే ఆ పే ఆ బ్లడ్ సర్క్యులేట్ నరాల్లో అడ్డంకులు ఉండడం ద్వారా ఆ ఫ్లోని పెంచుకోవడం కోసం శరీరం పెంచుకుంది బీపీ అనేది. బ్లడ్ ప్రెజర్ కదా, ఎందుకు ప్రెజర్ ఎక్కువ ఇవ్వాల్సి వచ్చింది? మనకి ట్యాప్లో వాటర్ సరిగ్గా ఫోర్స్ రావట్లేదు, ఎక్కడో అడ్డు ఉంది. ఆ అడ్డుని తీయాలంటే ఏం చేయాలి?
అవును అవును.
ఫ్లో పెంచాలి. అందుకని శరీరం తనకు తానుగా మె తన మెకానిజాన్ని మార్చుకుంది ఫ్లోలో. అందుకని బీపీ మనకి ఇక్కడ మీటర్లో తెలుస్తుంది. ఒరిజినల్గా తన సహజ స్థితి కాదు కాబట్టి తల ఇసురున్నట్టు ఉండడం, ఫ్లో ఎక్కువ వచ్చినప్పుడు అడ్డుగా ఏమన్నా ఉంటే దాన్ని ఇసిరేస్తూ ఉంటుంది కదా, అందుకని అది బ్రెయిన్కి వెళ్ళినప్పుడు ఏమంటే తల ఇసురుతున్నట్టు ఉంటుంది.
అవును.
కానీ అవసరం ఫ్లో, నువ్వు చేస్తున్న పని మీద ఆధారపడి. ఇప్పుడు సడన్గా ఇక్కడ కింద అన్వాంటెడ్గా ఏదో జరిగిందమ్మా, ఒక పాము వచ్చింది అనగానే మీ రియాక్షన్ ఎలా ఉంటుంది?
అవును.
ఇప్పుడు మీకు బీపీ పెరుగుద్ది. అందుకే ఎందుకు పెరిగింది, నీకు వెళ్ళడానికి అవకాశం ఏముంది, సోర్స్ ఏముంది, దాని నుంచి తప్పించుకోవాలని ఇదితో ఆలోచిస్తావు. అప్పుడు ఆటోమేటిక్గా బ్లడ్ ప్రెషర్ పెరిగింది. ఎందుకు పెరిగిందంటే నువ్వు కింద నుంచి ఎగిరి ఈ టేబుల్ ఎక్కేయాలి ఫస్ట్, లేకపోతే కొంచెం పరిగెట్టాలి, దాన్ని అదే దాని నుంచి నిన్ను రక్షించుకోవాలి కాబట్టి ప్రెషర్. అప్పుడు నువ్వు టెంపరే బీపీ చూస్తే ఎక్కువ ఉంటుంది. నువ్వు ఇమీడియట్లీ ఇక్కడ నుంచి పారిపోవడానికి ట్రై చేస్తావా, బీపీ తగ్గించుకోవడానికి ట్యాబ్లెట్ వేసుకోవడానికి ట్రై చేస్తావా?
పారిపోవడానికి ట్రై చేస్తాం.
అంటే బీపీ ఎందుకు వచ్చింది? నిన్ను కాపాడుకోవడం కోసం. ఇక్కడ లోపల జరుగుతున్నటువంటి అవకతవకలను అర్థం చేసుకోవాలి, ఆ అడ్డంకుల్ని క్లియర్ చేసుకోవాలి. అంటే బీపీ అధికంగా ఉన్న వాళ్ళకి హార్ట్ అటాక్ వచ్చే ఛాన్సెస్ కానీ, ఆ బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అవటం, ఇవన్నీ ఛాన్సెస్ ఉంటాయి.
అవును.
అందుకని డాక్టర్లు జాగ్రత్తగా ఉండండి అవన్నీ అని చెప్తూ ఉంటారు.
పక్షవాతం ఇలా. ఎస్.
ఫస్ట్ మనిషికి కావాల్సింది ఐడెంటిటీ భౌతిక దేహానికి కాదు, నాకు కాదు, నా లోపల ఉన్నటువంటి ఆత్మకి. ఇప్పుడు మనకి రమణ మహర్షులు ఆత్మతత్వాన్ని గుర్తించారు. ఆయన నాకు పబ్లిసిటీ కావాలి, నేను రమణుల్ని అని చెప్పలా. ఆయన నా లోపల ఉన్నటువంటి ఆత్మజ్యోతి, అక్కడ ఉన్నటువంటి అగ్నిలింగానికి నమస్కరిస్తూ ఆయన సాధన చేసుకుంటూ వెళ్తే మనం గుర్తించాం. ఎవరిని గుర్తించాం? ఆయనలో ఉన్నటువంటి ఆత్మతత్వాన్ని రమణులు అని గుర్తించాం. ఇక్కడ ప్రతి మనిషి కూడా పోటీతత్వం ఎప్పుడు వస్తుందంటే, నేను అనుకుంటే అహంకారం కాబట్టి నేను ధనలక్ష్మి కన్నా ఉన్నతమైన స్థితికి వెళ్ళిపోవాలి, అమ్మాయి ఎదుగుతుంది అని అప్పుడు వస్తుంది నాకు. లేదే మీ ఇద్దరం ఒకటే, తను ఎదుగుతుంది సంతోషం. ఎవరు లోపల ఉన్నటువంటి ఆత్మ, ధనలక్ష్మి లోపల ఉన్నటువంటి ఆత్మ, నా లోపల ఉన్నటువంటి ఆత్మ ఒక్కటే అనుకున్నప్పుడు నేను హ్యాపీ ఫీల్ అవుతా ఫీల్ అవుతాను, నిన్ను అప్రిషియేట్ చేస్తాను, సూపర్, చాలా బాగా ఎదుగుతున్నావు, చాలా జాగ్రత్త అమ్మ, జాగ్రత్తగా ఉండు, మంచి ఎపిసోడ్ చేసుకోని నేను సపోర్ట్ చేస్తాను.
Yes.
లేదు అహంకారం వచ్చింది, నువ్వు ఎదుగుతావేంటి, నేను ఎదగలేనా అని నేను అహంకారం పోటీ ఫీల్ అయ్యాను అనుకో, నాకు సాటిస్ఫాక్షన్ ఉండదు, తృప్తి ఉండదు.
<laughs> Yes.
అప్పుడు ఆటోమేటిక్గా బీపీ వస్తుంది, మోకాళ్ళ నొప్పులు వస్తాయి.
Yes.
అందుకని ఒకవేళ అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే ఇలాంటివి జరుగుతూ ఉంటాయి సొసైటీలో, వాటిని మనం పట్టించుకున్నప్పుడు ఇక్కడ ధనలక్ష్మిని నన్ను అంటారా అంటే మీ అబ్జర్వేషన్ అంతా అవతల వాళ్ళ మీద ఉందనుకోండి, వాళ్ళు కూడా మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. అప్పుడు మనం ఇక్కడే ఆగిపోతాం.
Yes.
నన్ను వాళ్ళు పట్టుకుని వేధిస్తున్నారు, తిడుతున్నారు, ఇలా ఆలోచిస్తుంటే మనం కూడా ఇక్కడే ఉండిపోతాం వాళ్ళతో పాటు. వాళ్ళను వదిలేస్తే వాళ్ళు అక్కడే ఉంటారు, మనం ఎదిగిపోతాం. అంటే మనిషికి కావాల్సింది ఆత్మ సంతృప్తి. సంతృప్తి వస్తే జీవితం హ్యాపీగా ఉంటుంది. మోకాళ్ళ నొప్పులు ఇలాంటి నొప్పులతో బాధపడే వాళ్ళకి ఇది అద్భుతమైనటువంటి, అంటే ఆ తత్వాన్ని, ఆత్మతత్వాన్ని ఇది బోధిస్తుంది బెండకాయ.
Yes, ఖచ్చితంగా గురూజీ. సో బెండకాయ అంటేనే జనరల్గా చెప్తూ ఉంటారు చాలా రకాల ఆరోగ్య లాభాలు ఉంటాయి, ఖచ్చితంగా మన ఆహారంలో భాగంగా చేసుకోవాలని. అయితే ఇలా జ్యూస్ ఫామ్లో తీసుకుంటే కనుక ఇంకా వాటికి ఇంగ్రీడియంట్స్ యాడ్ చేస్తాము. సో మిరియాల పొడి ఉంటుంది కాబట్టి దానిలో ఉన్న సుగుణాలన్నీ
అంటే కూరలో వాడడం ద్వారా ఏమవుతుందంటే అందులో ఉన్నవన్నీ ఫిఫ్టీ పర్సెంట్ తగ్గిపోయే ఛాన్సెస్ ఉంటాయి.
ఎస్ ఎస్
డైరెక్ట్ జ్యూస్ ఫామ్లో తీసుకోవడం ద్వారా చాలా అద్భుతంగా చాలా త్వరగానే ఇంచుమించు ఒక వారం పది రోజుల్లో మీకు అది తేడా కనిపించేస్తుంది. వన్ మంత్ కంటిన్యూగా వాడేస్తే మోకాళ్ళ నొప్పులతో చెవిడి వినికిడి శక్తి తగ్గిపోవటం, చూపు పెరగటం, బాడీ అంతా కూడా స్మూత్గా అందంగా తయారవటం. కొంతమంది పెడసగట్టిపోయి స్కిన్ డ్రై అయిపోయి బొచ్చు పీకేసిన కోడి అంటారు, అలా అయిపోతూ ఉంటారు పాపం. అంటే వాళ్ళ లోపల ఆ లోపం ఉంది, దాన్ని ఇది రీప్లేస్ చేయడం ద్వారా మళ్ళీ వాళ్ళలో బాగా సన్నగా ఉన్న వాళ్ళు ఒళ్ళు రావాలనుకునే వాళ్ళు, అంటే అందంగా కనపడాలి అనుకునే వాళ్ళకి ఇది ఒళ్ళు కూడా వస్తుంది.
ఎస్ ఎస్ సో ఎవరైనా ఎస్ ఖచ్చితంగా అండి.
అంటే ఎంత అవసరమో అంత ఒళ్ళు వస్తుంది. పిలుద్దామా తాగడానికి? శ్రీకాంత్ టేస్ట్ చూడు, నేను కూడా తాగుతాను నీతో పాటు.
బెండకాయ జ్యూస్.
ఎలా ఉంది అండి?
ఎలా ఉంది నీ ఫీలింగ్ ఏంటి చెప్పు.
మంచిగా జిగురు జిగురు అది తగులుతుంది.
జిగురు తగులుతుంది, టేస్ట్ నీకు స్పైసీనెస్, ఉప్పు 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 తక్కువ ఉంది కదా, కొంచెం ఉప్పు పడితే బాగుంటుంది.
టేస్ట్ మంచిగా ఉంటుంది. ఉప్పు స్పైసీనెస్ ఏం లేదు సార్. స్పైసీనెస్, ఉప్పు కొంచెం ఉప్పు తక్కువ.
Yes, thank you.
Super, thank you.
ఖచ్చితంగా గురూజీ. సో మంచి వెజిటబుల్ జ్యూస్ అండి ఇది. సో
అంటే మనం ఇందులో మజ్జిగ వాడడం ద్వారా ఆ ఫ్లేవరు, అలాగే ఉప్పు కొంచెం ఇంకొంచెం ఉప్పు పడుతుంది, అది ఎవరి అవసరాన్ని బట్టి వాళ్ళు చేసుకుంటారు.
అవును, టేస్ట్.
కంపల్సరీ ఒక పావు టీ స్పూను మిరియాల పొడి వేసుకోవడం ద్వారా మీకు ఒక సాటిస్ఫాక్షన్ దొరుకుతుంది జీవితంలో. అంటే అసంతృప్తి ఇప్పుడు మ్యాక్సిమం ఉందమ్మా, భార్యాభర్తల మధ్య సఖ్యత లేదు అని అసంతృప్తి, పిల్లలు సరిగ్గా చదవట్లేదు ఇది ఒక అసంతృప్తి, ఇలాంటి అసంతృప్తులు చాలా ఉన్నాయి. ఇవి రెగ్యులర్గా వాడడం ద్వారా అంటే మీ ప్రాబ్లమ్స్ అన్నింటిని సాల్వ్ చేసుకునే కెపాసిటీ మీలో పెరుగుతుంది. అప్పుడు ఆ సాటిస్ఫాక్షన్ మీకు వస్తుంది.
ఎస్
ఫుల్ఫిల్ లైఫ్ ఉండాలిగా, ఏదో బెండకాయ తాగేసిండి మీరు సాటిస్ఫై అవ్వండి అని చెప్పడం కాదు, మీలో మీకు ఏం కావాలో అనేది మీకు మీరు ఆలోచించుకునే శక్తిని ఇస్తుంది.
ఎస్
మనం నిమ్మకాయల గురించి మాట్లాడుకున్నప్పుడు అక్కడ శనితత్వం అని చెప్పి, ఇది కూడా అద్భుతంగా శనితత్వం.
అవును.
మనం జాతక పరంగా ఆలోచించుకున్నప్పుడు ఇది లాభాలను ఇస్తుంది. శనికి సంబంధించింది, కుంభరాశికి సంబంధించింది. కుంభం అనగానే మనిషికి తృప్తి, అంటే కుంభరాశి వాళ్ళలో మ్యాక్సిమం అసంతృప్తి ఉంటుంది, వాళ్ళు కొంచెం డిహైడ్రేట్ అయిపోయి ఉంటారు, వాళ్ళకి అది అద్భుతంగా పనిచేస్తుంది. మనం రాసుల పరంగా మాట్లాడుకున్నప్పుడు అక్కడ మనం పూర్తి వివరాలు చెప్పొచ్చు.
ఎస్, ఖచ్చితంగా గురూజీ.
ఇది అద్భుతం అన్నమాట.
చాలా చక్కటి జ్యూస్ అండి బెండకాయ జ్యూస్ అని. అయితే దీనిలో చాలా పెద్ద ప్రాణశక్తి ఉంది, చాలా ఎక్కువగా అని చెప్పారు. అంతేకాదు చాలా రకాల అనారోగ్య సమస్యలకు, అంటే ఒకటి రెండు మూడు ఇలా కాదు, మనకి తెలిసినవి కొన్ని అయితే ఇంకా తెలియనివి చా చాలా రకాల.
తెలియనివి చాలా రకాల మార్పులు చేసేస్తుంది
ఎస్, ఖచ్చితంగా గురూజీ. అందరూ కూడా ఈ బెండకాయ జ్యూస్ని తీసుకుని అలవాటు చేసుకోవాలని కోరుకుందాం. సో ప్రిపరేషన్ అయితే మనం క్లియర్గా చూపించాం కాబట్టి, సో ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయాలని కోరుకుందాం. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అండి, ధన్యవాదాలు.
సూర్యస్వామి.